ఇదే ఇదే sai కొలువైన కోవెల సచ్చరితం sai సచ్చరితం.
ఓం శ్రీ సాయిరామ్. వరాల sai మందిరంలో శ్రీ sai సచ్చరిత మహాయజ్ఞం 7వ రోజు కార్యక్రమం ఈరోజు మనం చేసుకోబోతున్నాం. వరాల sai మందిరంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమం కూడా మహాద్భుతమైనటువంటిది. baba అత్యంత ఘనంగా చేయిస్తారు. ఘనంగా అంటే మనందరి దృష్టిలో కొన్ని వందల మంది సమూహం కలిసి చేసుకునేటువంటి దాన్ని, బాబాకు పెద్ద ఆడంబరం చేసేటువంటి దాన్ని ఘనంగా అని అంటాం. కానీ baba దృష్టిలో ఘనంగా అంటే వారి కథ పట్ల శ్రద్ధతో, వారి కథ పట్ల గౌరవంతో, నిష్ఠతో చేసేటువంటి దాన్నే ఘనమైనటువంటిదిగా వారు భావిస్తారు. అంతే తప్ప ఆర్భాటాలతో కూడినటువంటి దాన్ని ఘనమైందిగా సద్గురువు భావించడు. ఎవరమైతే గురు కథా శ్రవణం పట్ల ఆసక్తి కలిగి ఉంటామో అదే ఘనమైనటువంటి మహాకార్యం. ఇది వరాల sai మందిరంలో ప్రతి సందర్భంలో కూడా baba చేయించుకుంటున్నారు. శ్రీ sai సచ్చరిత ఆవిష్కృతమైనటువంటి 71వ వసంతోత్సవం సందర్భంగా మామూలుగా ఎవరైనా సరే వార్షికోత్సవాన్ని ఒక 3 రోజులు చేసుకుంటారు, లేకపోతే ఇటువంటి ప్రత్యేకమైనటువంటి సందర్భాన్ని ఒక రోజు చేస్తారు. కానీ baba ఇక్కడ 18 రోజుల పాటు ఎందుకు చేయిస్తున్నారు? ఎందుకంటే అది ఆయన కోసమో, ఆయన కీర్తి కోసమో, ఆయన ఖ్యాతి కోసమో కాదు. గురు కథాశ్రవణం పట్ల, శ్రీ sai సచ్చరిత పట్ల మనకు మరింత ప్రేమ పెరగాలని, దాని పట్ల మరింత అభిమానం పెరగాలని, గురు కథా శ్రవణం పట్ల మరింత ఆసక్తి కలగాలన్నటువంటి దృష్టితోటి వారు ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేయిస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా కొన్ని వేల మంది శ్రీ sai సచ్చరిత అనేటువంటి రసాస్వాదనను చేయడానికి baba మనకు ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చారు. శ్రీ sai సచ్చరితను ఎప్పుడు పరిశీలించినా, ఎప్పుడు పారాయణ చేసినా, అధ్యయనం చేసినా, ఒక్క పేజీని ఎప్పుడు తెరిచి చూసినా, ఎప్పుడు అది సజీవంగా, స్వచ్ఛంగా, ఎప్పుడూ కూడా మనకు అదే కోణంలో మనకు కనిపిస్తుంది. ఇంకొక రకంగా చెప్పాలంటే తాజాగా కూడా కనిపిస్తుంది. ఏదో ఇది పాత కదా, ఇంతకుముందు చదివినటువంటి లీలలే, ఇంతకుముందు చదివినటువంటి baba వాక్కులే అని చెప్పి ఎప్పుడూ అనిపించవు. ఎందుకు అంత తాజాగా, అంత సజీవంగా ఎందుకు సచ్చరిత ఉంటుందంటే, శ్రీ సాయిబాబా ఎలా అయితే వారు నిత్య సజీవులో, శ్రీ sai సచ్చరిత కూడా ఎప్పుడూ కూడా సజీవంగానే ఉండేలాగా వారు అనుగ్రహించారు. సచ్చరితలో కొన్ని కొన్ని సందర్భాలు చదువుతూ ఉంటే baba ఆధీనంలో పంచభూతాలు ఉంటాయనడానికి హేమాడ్ పంత్ రాసినటువంటి ఆ వ్యాఖ్యానాన్ని చదువుతుంటే మనందరము కూడా ఆ గాలివాన తుఫాను వచ్చినప్పుడు అక్కడే ఉన్నట్టు, షిరిడీ జనులతో పాటు మనం కూడా ఆ ద్వారకామయి చూరు కింద నిలబడ్డట్టు, అందులో ఒక అద్భుతమైనటువంటి మాట రాస్తారు. మనుషులే కాదు, కోళ్ళు, మేకలు, ఆవులు, ఎద్దులు, పశువులు అన్నీ కూడా వాటన్నింటికీ ద్వారకామయే శరణమయ్యింది, అన్నీ కూడా ద్వారకామయి వద్దకే వచ్చాయని చెప్పి. ద్వారకామయి ఎంత ఉండేది ఆ రోజు, చిన్న కుటీరం కదా. షిరిడీలో అనేక ఇళ్ళు ఉన్నాయి, బర్రెల కోసము పశువుల కోసం కొట్టాలేసుకున్నారు, చాలా బలంగా ఉంటాయి. వాటన్నింటినీ కాదని పశువులు మనుషులు అందరూ కలిసి వచ్చి ద్వారకామయి చూరు కింద నిలబడి బాబాను ప్రాధేయపడ్డారట, baba ఈ విలయాన్ని ఆపమని చెప్పి. baba ఒక్క ఆజ్ఞతో, ఇక చాలించు అనేటువంటి ఆజ్ఞతో ఆకాశం నిర్మలమైన తర్వాత జంతువులు పక్షులు అన్నీ కూడా మళ్ళీ వావి కిలకిల రాగాలు చేసుకుంటూ వారి వారి స్థానాలకు baba వైపు చూస్తూ కృతజ్ఞత తెలియజేసుకుంటూ వెళ్ళిపోతాయట. నిజంగా ఈ వ్యాఖ్యానాన్ని మనం చదువుతున్నప్పుడు ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. మనం ఆ రోజు అక్కడ సజీవంగా అక్కడే ఉన్నామనేటువంటి ఆ భావన మనకు కలగకుండా ఉంటుందా? కాబట్టి ఇంత స్వచ్ఛమైనటువంటి సజీవమైనటువంటి సచ్చరితను మనం ఆశ్రయించడం అనేటువంటిది మన పూర్వజన్మ సుకృతం. ఆశ్రయించినటువంటి ఈ సచ్చరితలో మనము ప్రశాంతంగా సుఖంగా ఉండాలి. ఎందుకంటే అందరము కూడా ఒక గూడు కావాలనుకుంటాం, ఇల్లు కట్టుకుంటాం. ఇల్లు కట్టుకున్న తర్వాత కూడా అందులో ప్రశాంతంగా నువ్వు ఉండకపోతే ఇక ఇల్లు కట్టుకొని ఏం లాభం? సచ్చరితను ఆశ్రయించిన తర్వాత కూడా మనము అదే తాపత్రయాలతో ఉంటే ఇక మనకు సచ్చరితను ఆశ్రయించినటువంటి ఫలితం ఏముంటుంది? కాబట్టి సచ్చరితను ఆశ్రయించినటువంటి మనం మరింత సచ్చరిత పట్ల ప్రేమను పెంచుకోవాలి. అంతేకాదు, సంవత్సరానికి ఒకసారి మనము తెలుగు సచ్చరితకు కృతజ్ఞతాపూర్వకంగా వార్షికోత్సవాన్ని చేస్తాం, మే 19. ఇది నిజంగా సచ్చరిత మహాయజ్ఞం కాదు, సచ్చరిత ఉత్సవం కాదు, సచ్చరిత ప్రేమికుల ఉత్సవం ఇది. సచ్చరితను ప్రేమించేటువంటి వాళ్ళందరికీ కూడా మే 19 ఒక ఉత్సవం. మన జీవితాల్లో సచ్చరిత మనకు చేసినటువంటి మేలుకు కృతజ్ఞతగా ఈ మహాయజ్ఞంలో పాల్గొనండి. మనం నిత్యము ప్రేమించేటువంటి సచ్చరిత పట్ల కృతజ్ఞత తెలియజేసుకునేటువంటి అవకాశం ఉంది. ఈ 18 రోజుల పాటు జరిగినటువంటి కార్యక్రమం మే 19వ తేదీ ఉద్యాపన జరుగుతుంది. ఆ ఉద్యాపనలో మీరు కూడా, ఎందుకంటే ప్రతిరోజు కూడా ఎవరైతే మీరు సచ్చరితను ప్రేమిస్తారో, మీ పేర్లు గోత్రాలు నాకు ఏమీ తెలియకపోయినా సరే, ఇక్కడ సంకల్పం చెప్పేటప్పుడు sai టీవీ సహకుటుంబస్య అని చదువుతారు కదా, ఆ సహకుటుంబం ఎవరనుకున్నారు? మా బంధువులో ఇంకోరు బంధువులో ఇంకోరు బంధువులో కాదు. సచ్చరితను ప్రేమించేటువంటి మీరందరూ కూడా ఈ కుటుంబానికి చెందినటువంటి వారే. కాబట్టి ఆల్రెడీ సచ్చరిత ప్రేమించేటువంటి మీ అందరి పేరు మీద ఇక్కడ baba దగ్గర ప్రతిరోజు మహాయజ్ఞాన్ని, సచ్చరిత మహాయజ్ఞాన్ని చేసుకుంటున్నాం. ఇక అందుకు కృతజ్ఞతగా మీరు 19వ తేదీ జరిగేటువంటి కార్యక్రమానికి ఒక 1116 ఒక నామమాత్రపు దక్షిణ అది. ఆ దక్షిణ సమర్పించినటువంటి వాళ్లకు 18 రోజులు ఇక్కడ పూజించబడ్డటువంటి శ్రీ sai సచ్చరిత మీకు ప్రసాదంగా అందజేయబడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు పూజను ప్రారంభించుకుందాం.
ఇదే ఇదే sai కొలువైన కోవెల.
శ్రీ sai సచ్చరిత్ర మహాయజ్ఞాన్ని దీపారాధనతో ప్రారంభించుకుందాం. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే, దీపం జ్యోతిర్నమోస్తుతే. దీపం దగ్గర పూల అక్షంతలు వేసి నమస్కరించుకోండి. మనం ముందుగా ఈ కార్యక్రమాన్ని విఘ్నేశ్వర ప్రార్థనతో ప్రారంభించుకుందాం. హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ కులదేవతాయై నమః. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ప్రశాంతయేత్. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానామేకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. తదేవ లగ్నం సుదీనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ పతేంద్రికం స్మరామి. ఓం ఆచమ్య. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఓం శ్రీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధక్షాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. ఓం హరే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతేషా భూమివార్క ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అక్షంతలు తీసుకుని వాసన చూసి వెనక్కి పోపేసి. యా శివో నామరూపాభ్యాం యాదవే సర్వమంగళం తయో సంస్మరణుత్సాం సర్వతో జయమంగళం. కుడిచే ముక్కు దగ్గర పెట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్వరితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. మమ ఉపాత సమస్త దుర్దీక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరా కల్పే వైవస్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి కావేరీ మధ్యప్రదేశే వరాలసాయి మందిరే సమస్త దేవతా బ్రహ్మణి హరి అర్చన సన్నిధో అస్మిన్ వర్తమానస్య వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు చైత్రమాసే కృష్ణపక్షే అమావాస్య తిథౌ సౌమ్యవాసరే భరణీ నక్షత్రే శుభయోగే శుభకర్ణ ఏం గుణ విశేష నిష్టాయాం శుభతిథౌ sai గోత్రోద్భవస్య sai టీవీ నామధేయస్య సహ కుటుంబస్య. చెప్పండి సార్. మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ సాయినాథ దేవతాముద్దిశ్య శ్రీ సాయినాథ ప్రసాద సిద్ధ్యర్థం యావశక్తి ధ్యాన ఆవాహనాది శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కరిష్యే. మీ దగ్గర ఉన్న కలశంలో నీటిని తాకండి. కలశానికి కొంచెం గంధం బొట్టు పెట్టి కుంకుమ కలశంలో పూలు అక్షంతలు వేయండి. కలశం పైన కుడి చేపెట్టండి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మమధ్యే మాతృగణాస్మృతః కుక్షౌ సాగర సర్వే సప్తదీపా వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేద దర్పణః అంగశ సర్వే కలశంభు సమాశ్రితః. ఇప్పుడు కలశంలో నీటిని పూతోటి తిప్పుతూ ఉండండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవాం సంప్రోక్ష్య ఆత్మానాంచ సంప్రోక్ష్య బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమాస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వాది సాక్షిభూతిం సాయినాథం త్రిగుణరహితం సద్గురుం త్వం నమామి. త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ.
ఇదే ఇదే సాయి కొలువైన కోవెల.
మనం ఇప్పుడు సువర్ణ పుష్పాలతోటి సచ్చరిత్రకు అష్టోత్తరం చేసుకుందాం. ఓం శ్రీ సాయి సచ్చరితనే నమః. ఓం లీలామానుష చరితాయై నమః. ఓం పరమాత్మ స్వరూపిణే నమః. ఓం ఇష్టదేవతాదర్శినే నమః. ఓం నిత్యపారాయణాయై నమః. ఓం అక్షర సంజీవినే నమః. ఓం నామస్మరణే నమః. ఓం కథాకీర్తనాయై నమః. ఓం శ్రవణానందకరాయై నమః. ఓం జీవోద్ధరిణే నమః. ఓం జీవరక్షణాయై నమః. ఓం భక్తానుగ్రహాయై నమః. ఓం భక్తలోక సంరక్షకాయై నమః. ఓం ఆనందప్రదాయినే నమః. ఓం అభయప్రదాయై నమః. ఓం లీలాస్వరూపిణే నమః. ఓం నిత్యసత్యాయై నమః. ఓం సత్యప్రబోధినే నమః. ఓం మాతృస్వరూపిణే నమః. ఓం కష్టనివారిణే నమః. ఓం మాయా వినాశకాయై నమః. ఓం రాగద్వేష నివారిణే నమః. ఓం ప్రేమప్రదాయినే నమః. ఓం సాయి చరణారవిందాయై నమః. ఓం సత్ప్రవర్తన ప్రదాయినే నమః. ఓం వైరాగ్యకరాయై నమః. ఓం మహామహిమాన్వితాయై నమః. ఓం విజ్ఞానప్రదాయినే నమః. ఓం జ్ఞానస్వరూపిణే నమః. ఓం సంతానప్రదాయినే నమః. ఓం రోగపీడ నివారిణే నమః. ఓం మార్గదర్శినే నమః. ఓం పరమార్థప్రాప్తినే నమః. ఓం సుఖప్రదాయినే నమః. ఓం పాప ప్రక్షాళనాయై నమః. ఓం భవభయ నివారిణే నమః. ఓం ఐశ్వర్యప్రదాయినే నమః. ఓం మనోవృత్తిశాంతాయై నమః. ఓం నిత్యనూతనాయై నమః. ఓం నిత్యసాయి సాంగత్యనే నమః. ఓం భక్తిప్రదాయై నమః. ఓం వచనామృతాయై నమః. ఓం తాపత్రయ నివారణాయై నమః.
ఓం నిర్విశేషసుఖాయై నమః. ఓం శ్రద్ధాప్రదాయినే నమః. ఓం సబూరి జాగృతినే నమః. ఓం రుణానుబంధాయై నమః. ఓం శరణాగతాయై నమః. ఓం శక్తిప్రదాయినే నమః. ఓం నవవిధ భక్తిప్రదాయినే నమః. ఓం దుఃఖనివారణాయై నమః. ఓం దయామూర్తినే నమః. ఓం మనోభీష్టప్రదాయై నమః. ఓం కల్పతరువినే నమః. ఓం ఆత్మసాక్షాత్కారిణే నమః. ఓం మోక్షప్రదాయినే నమః. ఓం విజయప్రదాయినే నమః. ఓం మృత్యుంజయనే నమః. ఓం జనన మరణ చక్ర నివారిణే నమః. ఓం సత్సంగాయై నమః. ఓం సద్గురుస్వరూపిణే నమః. ఓం sai ఆత్మస్వరూపాయై నమః. ఓం సర్వశాస్త్ర సమ్మతాయై నమః. ఓం పరమప్రార్థినే నమః. ఓం సులభ సాధనాయై నమః. ఓం సకల దేవతాదర్శినే నమః. ఓం పుణ్యతీర్థాయై నమః. ఓం అష్టభావ ప్రకటితాయై నమః. ఓం యోగక్షేమప్రదాయినే నమః. ఓం సుఖశాంతిప్రదాయై నమః. ఓం సురక్షితాయై నమః. ఓం అరిషడ్వర్గ నిర్మూలినే నమః. ఓం ఇంద్రియ నిశ్చలాయై నమః. ఓం అంతరంగ పరిశుద్ధాయై నమః. ఓం దివ్యానుభూతి ప్రదాయై నమః. ఓం సదా సద్విచారాయై నమః. ఓం ధైర్యస్థైర్యప్రదాయినే నమః. ఓం అపమృత్యు నివారణాయై నమః. ఓం బ్రహ్మజ్ఞానినే నమః. ఓం కర్మ నివారిణే నమః. ఓం సకల సద్గ్రంథ స్వరూపిణే నమః. ఓం వినోద విలసితాయై నమః. ఓం విషయ విరక్తికరాయై నమః. ఓం దృఢచిత్తప్రదాయినే నమః. ఓం బుద్ధిప్రకాశితాయై నమః. ఓం అగణితలీలారూపిణే నమః. ఓం దీనజన ఉద్ధరిణే నమః. ఓం కృపాసాగరాయై నమః. ఓం స్వానందప్రదాయై నమః. ఓం స్వానుభవప్రదాయై నమః. ఓం గ్రహపీఠ నివారిణే నమః. ఓం నిరాడంబరాయై నమః. ఓం విఘ్న నివారణాయై నమః. ఓం సగుణ నిరాకారాయై నమః. ఓం సంకల్ప సహకారాయై నమః. ఓం అహంకార నిర్మూలనాయై నమః. ఓం కరుణాసాగరాయై నమః. ఓం దయామయినే నమః. ఓం విశ్వాసప్రదాయినే నమః. ఓం కైవల్యప్రదాయినే నమః. ఓం కళ్యాణకారిణే నమః. ఓం సకల శుభప్రదాయినే నమః. ఓం ఆనందస్వరూపిణే నమః. ఓం సచ్చిదానందరూపాయై నమః. ఓం నిత్యసత్యచరితాయై నమః. ఓం అనంతలీలా ప్రవాహినే నమః. ఓం ఆప్తమిత్రాయై నమః. ఓం sai కృపాప్రదాయినే నమః. ఓం శ్రీ సాయినాథాయై నమః. ధూపం చూపెట్టండి. వనస్పతి సమోద్భూతో గంధాఢ్యో గంధముత్తమం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయై నమః. ధూపమార్గ్రాపయామి. దీపం సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా దీపం గృహాన దేవేశ త్రైలోక్యాతిమిరాపహ. ఓం శ్రీ సాయినాథాయై నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. నైవేద్యం.
నైవేద్యం. ఓం భూర్భువస్వాహ చత్వరితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యం త్వర్తేన పర్శించామి అమృతమస్తు. ఓం తోర్పణమసి. ఓం శ్రీ సాయినాథాయ నమః. అవసరార్థం నారికేళ కదలీఫల గూఢోపహారం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. తాంబూలం పూగిఫల సమాయుక్తం నాగవల్లి దళైరుచం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం.
జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
జ్ఞానహారతి జ్ఞానజ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
నిత్యం నీ లీలా పఠనంలో మేముంటాము, నీ మధుర వచనాలతో మైమరచిపోతాము, నీ తోడుగా భక్తి ప్రేమలను పెంచుకున్నాము.
మాలో వెలిగిన జ్ఞాన జ్యోతులతో హారతి, జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
sai ఆత్మను నీలో నింపుకుంటివి, తనివి తీర సాయిని దర్శింపజేస్తివి.
కష్టాలను దుఃఖాలను తరిమి కొడితివి, దయగల తల్లి నీకు ప్రేమహారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
మా కర్మలన్నీ తొలగించి కరుణించినావమ్మ, శాంతి సౌఖ్యాలను అందించినావమ్మ, జీవన నావను దరి చేర్చిన నీకు
కర్పూర హారతితో నీరాజనం. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, సాయి స్వరూపమా నీకు పూలహారతి. సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు.
ఇదే ఇదే సాయి కొలువైన కోవెల. సచ్చరితం సాయి సచ్చరితం.
ఇదే సత్యం నిత్యం సాయి చరితం.
శ్రీ సాయి చరితం, శ్రీ సాయి చరితం.